సింగరేణి సంస్థలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గురువారం OCP one ప్రాజెక్టుపై నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా యూనియన్ నాయకులు ఓసీ వన్ కార్మికులతో కలిసి పలు సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని మేనేజర్కు అందజేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మెడికల్ అటెండెన్స్ రూల్స్ను మార్చాలని, జూలై ముప్పై ఒకటిన జరిగిన మెడికల్ బోర్డును రద్దు చేసి తిరిగి మరో మెడికల్ బోర్డును నిర్వహించాలని డిమాండ్ చేశారు. అలాగే అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయిన మైనింగ్ స్టాఫ్, ట్రేడ్మెన్, ఈపీ ఆపరేటర్లకు సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వాలని, ఎన్నో ఏళ్ల నాటి సొంతింటి కలను నిజం చేసేలా కృషి చేయాలని యాజమాన్యాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు గునిగంటి వెంకటస్వామి, కొలిపాక సారయ్య, ఎం ప్రభాకర్ రెడ్డి, జక్కుల చంద్రయ్య, తోకల ప్రవీణ్ రెడ్డి, ఉదయ్ కుమార్, మడిపల్లి తిరుమలేష్, పాసర్తి రాజన్న, పార్వతి సతీష్, రాచర్ల వినయ్, చుంచు కొమరయ్య, పులిరాజు, సాతిని నాగరాజు తదితరులతో పాటు కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.